అబద్ధం అనేది ఈ ప్రపంచంలో ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక విషయం చెబుతాడు. కానీ అబద్ధం చెప్పటం వలన కలిగే అనర్థాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే అబద్ధం చెప్పి అన్ని అనర్థాలు కారణమయ్యే బదులు నిజం చెప్పి సంతోషంగా ఉండటం ఉత్తమం. అబద్ధం మనం చెప్పిన ఆ ఒక్క క్షణం ప్రశాంతతనిస్తుంది కావచ్చు, కానీ నిజం చెప్పడానికి కష్టమైనా అది మనకు జీవితాంతం ప్రశాంతతనిస్తుంది. మనం వాడే అబద్ధం ఇతరుల జీవితాలలో ఊహించని మలుపుకి దారితీస్తే, ఇప్పుడు నేను నీకు చెప్పబోయే కథ కూడా అలాంటిదే. ఒక్క క్షణం సంతోషం కోసం నేను ఆడిన అబద్ధం నా జీవితంలో ఎలాంటి బాధలు తీసుకొచ్చిందో నేను మీతో పంచుకోబోతున్నాను. నేను బీటెక్ చదువుతున్న రోజుల్లో నాకు ముగ్గురు స్నేహితులు ఉండేవారు. నేను ఎక్కువగా ముగ్గురితోనే ఉండేవాడిని. వారితోనే కళాశాలకు వెళ్ళటం రావటం చేసేవాడిని. ప్రతి ఒక్కటి వారితోనే పంచుకునేవాడిని. నాకున్న స్నేహితులందరిలో ఆ ముగ్గురిని ఎక్కువగా నమ్మేవాడిని. అంతేకాకుండా మా కళాశాలలో నాకు ఒక అమ్మాయి అంటే చాలా ఇష్టం. అమ్మాయి పేరు రాశి. నేను ఆ కళాశాలలో చేరిన మొదటి రోజు రాశిని చూశాను. నేను తనను చూసిన క్షణం నుండి తనను ప్రేమించటం మొదలుపెట్టాను. ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాను. కానీ నా ప్రేమ విషయం మాత్రం రాశికి ఇంతవరకు చెప్పలేదు. కారణం, రాశి నన్ను ఒక మంచి స్నేహితుడిగా భావిస్తుంది. ఇప్పుడు నేను తనను ప్రేమిస్తున్న విషయం చెప్తే రాశి తన స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకొని బాధపడుతుందో అని, నాతో మాట్లాడటం ఎక్కడ మానేస్తుందో అని తనని బాధ పెట్టడం ఇష్టం లేక ప్రేమికుడిగా కాకపోయినా ఒక మంచి స్నేహితుడిలా అయినా ఉందామని చెప్పలేదు. నా స్నేహితుల ముగ్గురికి కూడా నా ప్రేమ విషయం తెలుసు. అది అలా ఉండగా బీటెక్ నాలుగో సంవత్సరం రానే వచ్చింది. రాశికి నాకు మధ్య స్నేహం ఇంకా పెరిగి మేమిద్దరం చాలా దగ్గరయ్యాం. అది గమనించిన నా స్నేహితులు రాశి కూడా నిన్ను ప్రేమించిందని, అందుకే నీతో అంత సన్నిహితంగా ఉంటుందని చెప్పారు. ఇక మిగిలింది ఒక సంవత్సరం మాత్రమే. ఇప్పుడు కూడా నేను నా ప్రేమ విషయం చెప్పకపోతే తనను కోల్పోయి చాలా బాధపడాల్సి వస్తుందని హెచ్చరించారు.
వెంటనే వెళ్ళి రాశికి నా ప్రేమ విషయం చెప్పమన్నారు. నేను కూడా ఏమీ ఆలోచించకుండా నా స్నేహితులు చెప్పింది విని రాశి దగ్గరికి వెళ్ళి నా ప్రేమ విషయం చెప్పాను. కానీ ఇక్కడ నేను మొదట్లో అనుకున్నదే నిజమైంది. రాశి నన్ను ప్రేమించడం లేదు, నన్ను మంచి స్నేహితుడిగా భావిస్తుంది. ఇక చేసేది ఏమీ లేక తిరిగి నా స్నేహితుల దగ్గరకు వచ్చాను. అప్పటికే నా స్నేహితులు రాశి కూడా నన్ను ప్రేమిస్తుందని నమ్మకంతోనే ఉన్నారు. వారికి రాశి ప్రేమించడం లేదని చెప్పలేక, చెప్తే స్నేహితుల ముందు నా పరువు పోతుందో ఏమోనని ఆలోచించి వారికి రాశి కూడా నన్ను ప్రేమించింది అని చెప్పాను. ఒక క్షణం సంతోషం, ప్రశాంతత కోసం అబద్ధం చెప్పాను. ఇక మా ప్రేమ విషయం నా స్నేహితుల ద్వారా కళాశాల మొత్తం తెలిసింది. అంతేకాకుండా మా కళాశాలలోనే రాశి వాళ్ళ బంధువుల అమ్మాయిలు కూడా చదువుతుండటంతో వాళ్ళకు కూడా ఈ విషయం తెలిసింది. అమ్మాయి రాశి ఎవరినో ప్రేమించిందని తన ఇంట్లో వాళ్ళకు చెప్పారు. వారు రాశికి బంధువులే కావటం వలన ఆ విషయం రాశి వాళ్ళ ఇంట్లో అందరికీ తెలిసింది. రాశి ప్రేమ విషయం తెలిసి తమ పరువు అందరి ముందు పోతుందని రాశి తండ్రి తనని చదువు మాన్పించి తనను ఎవరిని ప్రేమించడం లేదని చెప్పినా వినకుండా వేరే సంబంధం తెచ్చి పెళ్లి చేశాడు. కానీ ఈ విషయాలేవి కూడా అప్పటికీ నాకు తెలియదు. నేను నా బీటెక్ పూర్తి చేసుకొని రాశి ఎలాగో నన్ను ప్రేమించడం లేదు కదా అని తనని మెల్లగా మర్చిపోతూ జీవితంలో పైకి ఎదగాలని ఒక మంచి ఉద్యోగం చేస్తూ బెంగళూరులో స్థిరపడ్డాను. కొన్నాళ్లకు నా తల్లిదండ్రులు మంచి సంబంధం తెచ్చి నా పెళ్లి చేశారు. అమ్మాయి చాలా మంచిది. నేను తనతో చాలా సంతోషంగా నా జీవితాన్ని గడుపుతున్నాను. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాశి భర్త తాగి వాహనం నడపడం వలన ప్రమాదం జరిగి చనిపోయాడు. దాంతో రాశి తన కలలు, తన చదువు, అంతేకాకుండా తన జీవితం కూడా ఇలా మధ్యలో ఆగిపోయినందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఈ విషయాలన్నీ నేను ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళినప్పుడు నా స్నేహితులను కలిస్తే వాళ్ళు జరిగిందంతా చెప్పారు. ఆ విషయాలన్నీ తెలిసి నేను చాలా బాధపడ్డాను. నేను ప్రేమించిన అమ్మాయి జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశానని కుమిలిపోయాను. వెంటనే వెళ్ళి రాశిని కలవటానికి ప్రయత్నించాను, కానీ కుదరలేదు. చేసేది ఏమీ లేక బెంగళూరు తిరిగి వెళ్ళిపోయాను. కానీ నా వల్లే రాశి జీవితం ఇలా అయిందన్న బాధ నన్ను వెంటాడుతూనే ఉంది. అంతేకాకుండా నేను చేసిన తప్పులకు జీవితాంతం పడుతూనే ఉన్నాను. ఎవరైనా ఇలా ప్రేమిస్తారా? ఇలా నా జీవితంలో నేను క్షణకాల సంతోషం, ప్రశాంతత కోసం చెప్పిన అబద్ధం మరొకరి జీవితంతో ఆడుకోవటమే కాకుండా జీవితాంతం భరించలేని బాధను కూడా నాకు ఇచ్చింది. మనం మన జీవితంలో అబద్ధం ఆడాల్సి వస్తే అది పది మందికి ఉపయోగపడేలా ఉండాలి, కానీ మరొకరి జీవితంతో ఆడుకునేలా మాత్రం ఉండకూడదు.